Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today నేను మీ అందరికీ ఇష్టమైనటువంటి ఒక వెరీ వెరీ స్పెషల్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. అది చాలా easy and simple recipe, super tasty recipe. ఆ స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేంటంటే bagara rice with spicy chicken gravy. ఈ బగారా రైస్ చికెన్ కర్రీ అంటే అందరూ లైక్ చేస్తారు. ఇది మనకు తెలిసిన రెసిపీ అయినా కూడా నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ముఖ్యంగా బ్యాచిలర్స్ కోసం చాలా సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ రెసిపీని సండే స్పెషల్గా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నప్పుడు మనం అప్పటికప్పుడే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ బగారా రైస్ ఫంక్షన్లో కానీ రెస్టారెంట్లో కానీ మనం అంతగా ఇష్టంగా తినలేము. కాబట్టి మనం ఇంట్లోనే మనకు నచ్చినట్టుగా ఇంట్లో ఉండే వాటితోటే ఫ్రెష్గా చేసుకొని ఇష్టంగా తినొచ్చు. అందుకే నేను మీరు ఇంట్లోనే చాలా సింపుల్గా నేర్చుకునేలా ఈజీ మెథడ్లో ఈ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ చూడాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి డెఫినెట్గా ట్రై చేయండి. నార్మల్గా వీడియో చూడడమే కాదు, please subscribe, like and share చేయండి. మరి ఆలస్యం చేయకుండా మన కిచెన్లోకి వెళ్ళి ఈ రెసిపీని స్టార్ట్ చేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు, సాల్ట్, ధనియా పౌడర్, కారం, ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి. నేను ఇక్కడ ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. గ్రేవీ కావాలంటే మనకు ఆనియన్స్ ఎక్కువనే ఉండాలి. ఇలా ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా, బగారాకు, దాల్చిన చెక్క, కసూరి మేతి కూడా తీసుకోవాలి. ముందుగా నేను బగారా రైస్ చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రైస్ నేను ఇక్కడ ఫైవ్ కప్స్ తీసుకున్నాను. రైస్ని ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి బగారాకి పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి, పుదీనా, కొత్తిమీర, క్యారెట్ తురుముకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ చేస్తున్నాను, మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్. బగారాకు, యాలకులు, బగారా పువ్వు, రెండు దాల్చిన, మరాఠీ మొగ్గ, లవంగాలు, అనాస పువ్వు రెండు, కాజు, సాజీర కొంచెం. దీనికి బగారాకు మనం నెయ్యి కూడా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక రైస్కి బౌల్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. నెక్స్ట్ బగారా రైస్కు సరిపడా నెయ్యి వేసుకోవాలి. మనం ఇది బగారా రైస్ నెయ్యితో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. హీట్ అయ్యాక దీంట్లో మనం బగారాకు సంబంధించిన అన్ని మసాలాలు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ రెండు వేసుకొని కూడా అలా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఫైవ్ కప్స్కి వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. మీరు టూ కప్స్ చేసుకుంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. దీంట్లోనే ఇప్పుడు మనం పుదీనా, కొత్తిమీర, తురిమి పెట్టుకున్న క్యారెట్ అన్నీ వేసి మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ అనేది తురిమి వేయాలి, చిన్నగా పీసెస్ కాకుండా తురిమి వేస్తే మన బగారా రైస్ అనేది చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా ఒక టూ మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేయాలి. Next half tablespoon garam masala powder వేయాలి. మనం మసాలాలు వేసినా కూడా గరం మసాలా పౌడర్ అనేది కొంచెం వేయాలి. ఇలా ఒక టూ మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వాటర్, నేను ఇక్కడ వన్ కప్పుకి టూ గ్లా టూ కప్స్ అలా వాటర్ పోస్తున్నాను. అంటే ఫైవ్ కప్స్కి టెన్ కప్స్ వాటర్ పోయాలి. ఎందుకంటే ఇలా అయితేనే రైస్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. వాటర్ తక్కువ పోస్తే రైస్ అనేది డ్రైగా ఉంటుంది. అలా తింటే మనకి డైజెషన్ అవ్వదు. కాబట్టి నేను చూపించిన విధంగా మీరు వన్ కప్పుకి టూ కప్స్ వాటర్ చొప్పునే వేయండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇలా మూత పెట్టి బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అవ్వ అయ్యాక దీంట్లో మనం నానబెట్టుకున్న రైస్ని వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ని రెండు మూడు సార్లు అలా స్లోగా కలుపుతూ మనం ఫిఫ్టీన్ మినిట్స్లో అలా కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో పెట్టి కుక్ చేస్తున్నాను కాబట్టి ఇది మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలా రైస్ కుక్కర్లో చేస్తే మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనం టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక మనం ఇలా స్లోగా పూర్తిగా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలపకపోతే మనం ఆయిల్ అనేది అడుక్కు అంతా పోతుంది కాబట్టి సరిగ్గా కుక్ అవ్వదు. ఇలా మనం టూ మినిట్స్ అలా స్లోగా పూర్తిగా బాగా ఇట్లా మిక్స్ చేసుకొని మనం కలిపి మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఫైనలీ కొత్తిమీర, మనం ఫ్రై చేసుకున్న కాజు గార్నిష్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో సూపర్ టేస్టీ బగారా రైస్ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. కాజుని ముందే వేస్తే వాటర్లో మెత్తబడిపోయి టేస్ట్గా ఉండదు. కాబట్టి ఇలా లాస్ట్లోనే మనం ఫ్రై చేసుకొని రైస్ తోటి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇలానే చేయండి. నేను చేసిన విధంగానే మీరు చూసి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాము. దీనికి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక దీంట్లో బగారాకు, దాల్చిన రెండు, కొంచెం కసూరి మేతి వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనం పచ్చిమిర్చి కూడా వేసి వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకొని టూ మినిట్స్ అలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా టెన్ మినిట్స్ తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా ఉంటేనే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ రావడం వలన స్వీట్ స్వీట్గా ఉండదు. నెక్స్ట్ నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లో మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి లెమన్ కూడా వేసి టూ త్రీ టైమ్స్ అలా బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే ఇలా చేయడం వలన స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ సాల్ట్ లెమన్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. చికెన్ ఇలా వాష్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేయాలి. Next salt one tablespoon, కారం టూ టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. ధనియా పౌడర్ కూడా టూ టేబుల్ స్పూన్, మనం పట్టుకున్న masala powder half tablespoon, next pure garam masala powder కూడా నేను కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అలా స్మాల్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలు వేసి మనం చికెన్ పీసెస్కి బాగా పట్టించి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చికెన్ పీసెస్ అనేవి మనకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. కర్రీ కూడా మనకి గ్రేవీ లాగా వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు దాల్చిన, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, యాలకు రెండు, సాజీరా. ఇవి ఒక ప్యాన్లో లైట్గా దూరగా వేయించుకొని మనం మసాలా పౌడర్ని చేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడరు ఇదే. చూడండి, ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక దీంట్లో మనం పుదీనా మెంతి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిలో పుదీనా మెంతి అనేది కంపల్సరీ వేయాలి, కర్రీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చికెన్లో కూడా టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, చికెన్లో వన్ టేబుల్ స్పూన్ వేసాను. నెక్స్ట్ దీంట్లో చికెన్ వేసి మనం బాగా మిక్స్ చేసుకొని కలపాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. మిడిల్లో ఒకసారి కలపాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇలా లైట్ గ్రేవీ లాగా వస్తుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాక మనం దీంట్లో కొన్ని వాటర్ పోసి మనం గ్రేవీ లాగా చేసుకోవాలి.
గ్రేవీ రావడానికి ఇలా కొన్ని వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. మనకి ఇలా గ్రేవీ ఉంటేనే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా నేను చేసిన విధంగా మెజర్మెంట్స్ తోటి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా చూసి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది, సింపుల్గా వస్తుంది మీకు. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో super tasty chicken spicy gravy ready అయిపోయింది.
మసాలాలు కరెక్ట్గా వేస్తే గ్రేవీ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది.
Wow, bagara rice with spicy chicken curry సూపర్గా వచ్చింది, కలర్ఫుల్గా సూపర్గా ఉంది. దీనికి కాంబినేషన్గా ఆనియన్స్, లెమన్ అండ్ క్యారెట్ తీసుకుంటే ఫైనల్లీ ఫినిషింగ్ టచ్ ఒకటి సర్ప్రైజ్ ఉంది. అదేంటనుకుంటున్నారా? చూడండి మీరే. వావ్, కర్డ్ రైతా. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీకి ఇలా బగారా రైస్కి కాంబినేషన్గా కర్డ్ రైతా కంపల్సరీ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్. కర్రీ బాగా బీట్ చేసి దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ ఇలా తురుముకొని వేసుకోవాలి. అంతే, కర్డ్ రైతా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ప్లీజ్ ఈ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye everyone.